కార్తీక శుక్రవారం ఇలా పూజ చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. శుక్రవారం ఈ తప్పులు చేస్తే మీ ఇంట్లో డబ్బు ఉండదు. మన సనాతన సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం శుక్రవారాన్ని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ రోజు శ్రీ మహాలక్ష్మి ఆరాధించడం, లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. అంతేకాకుండా శుక్రవారం మంచి పని చేయాలి అని అంటారు. కాబట్టి ఈ రోజు దానధర్మాలు చేయటం ఉత్తమంగా భావిస్తారు. ఈ విషయాల వల్ల లక్ష్మీదేవి సంతృప్తి చెందడమే కాకుండా ఎల్లప్పుడూ సంపదలుగా ఉండాలని మనల్ని ఆశీర్వదిస్తుంది. శుక్రవారం మంచి పనులు చేయడంతో పాటు మరికొన్ని విషయాల్లో కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వాటిని అశుభంగా పరిగణిస్తారు. ఆ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే ప్రమాదము ఉంది. కాబట్టి శుక్రవారం నాడు ఏ ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం నాడు ఎవరి నుంచి డబ్బు తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. శుక్రవారం రోజున ఎవరైనా మిమ్మల్ని సహాయం కోరితే ఖచ్చితంగా అతనికి సహాయం చేయండి. అయితే అది ఆర్తి సహాయం రూపంలో ఉండాలి, కానీ రుణ రూపంలో ఉండకూడదు. ఈ రోజు రుణాలు ఇవ్వటం వల్ల మీ ఆర్థిక పరిస్థితిని బలహీనపరుస్తుంది. కాబట్టి శుక్రవారం నాడు ఎవరికీ అప్పు ఇవ్వద్దు, తీసుకోవద్దు. శుక్రవారంలో పంచదార, వెండి వస్తువులను దానం చేయవద్దు. పంచదార దానం చేస్తే మీ గ్రహంలోని శుక్రుడు క్షీణిస్తాడు. భౌతిక సుఖం ఉండదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణమైతే ఈ గొడవ ఎప్పుడూ పెద్దదవుతుందో తెలియదు. ఏ సమస్య వచ్చినా శుక్రవారం పోరాటానికి దిగవద్దు. శుక్రవారం నాడు గొడవ జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టదు. ఈ రోజు నా గొడవ పడితే ఎప్పటికైనా మీరిద్దరూ విడిపోయే అవకాశం ఉంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆహ్వానించడానికి పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు ఆమె విగ్రహాన్ని నిమజ్జనం చేయడం లాంటి కార్యక్రమాలు పెట్టుకోకూడదు. కొంతమంది పాతవి దేహాన్ని లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని స్థాపించవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం మాంసాహారం తినరాదు. అలాగే శుక్రవారం రోజున పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం రోజు ఈశాన్య మూలలో చీపురును ఉంచరాదు. శాస్త్రాల ప్రకారం సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండాలని పండితులు పేర్కొన్నారు. ఎందుకంటే లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో సందర్శిస్తుందని నమ్ముతారు. కాబట్టి పూజా గదిలో దీపం వెలిగించి ఇంటి ప్రధాన తలుపులు తెరవాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. ఫలితంగా ఇంట్లో లక్ష్మీదేవి రావడమే కాకుండా సంతోషాన్ని, సంపాదన కూడా ప్రసాదిస్తుంది. శుక్రవారం స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చేయాలి. అదేవిధంగా ఇంటి గడపకు పసుపు మరియు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంటిలోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం అమ్మవారికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది.
శుక్రవారం ఎవరైనా పువ్వులు గాజులు ఇస్తే కాదనకూడదు, తీసుకోవాలి. శుక్రవారం రోజున లక్ష్మీదేవితో సరిసమానమైన మహిళలను కించపరచడం కాని అసభ్యకరమైన మాటలను మాట్లాడటం కాని చేయకూడదు. ఇంట్లో మహిళలను తిట్టడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. స్త్రీలు గౌరవించబడని ఇంట్లో సంపద ఆనందం ఉండదు. అందుకే శుక్రవారం ఇంట్లో ఆడపిల్లలను అవమానించకండి, వారిని ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించకండి. శుక్రవారం రోజున బూజు తెలపడం అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకుని దరికమాన సమర్థిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. అలాగే నలుపు రంగు బట్టలను కూడా వేసుకోరాదు. మగవారు ఆడవారు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం లాంటివి చేస్తే వారిపై లక్ష్మీ కటాక్షం ఉండదని చెబుతారు. శుక్రవారం శుభదినం, కానీ ఈ రోజున ఆస్తిని కొనుగోలు చేయవద్దు. శుక్రవారం తలలో పేలు చూడరాదు. ఈ రోజు స్త్రీలు అబద్ధం ఆడరాదు, మెడలో తాళి లేకుండా ఉండరాదు. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ధాన్యాన్ని కూడా ఇవ్వకూడదు. శుక్రవారం బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం, ఇతరులకు ఇవ్వడం అసలు చేయవద్దు. శుక్రవారం రోజున మాసిన బట్టలను ధరించడం, ముట్టడం వంటి పనులు చేయరాదు. శుక్రవారం రోజున మహిళలు సాంప్రదాయ దుస్తులను ధరించడం మంచిది. శుక్రవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ దేవాలయాలను దర్శిస్తే శుభం కలుగుతుంది. శుక్రవారం రోజున చేసే పూజల ఫలితంగా లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఎప్పుడూ ఉంటుంది. అలాగే మీకున్న అన్ని కష్టాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు. కార్తీక శుక్రవారం పూజ. కార్తీక శుక్రవారం ఇలా పూజ చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. హిందూమత విశ్వాసాల ప్రకారం వారంలోని 7 రోజులకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆర్థిక శుక్రవారం రోజు విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని, పార్వతీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని, సంపద కూడా పెరుగుతుందని, తమ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటున్నాయి పండితులు అంటున్నారు. ఈ సందర్భంగా కార్తీక శుక్రవారం పూట కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి. అలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నివాసం ఉంటుంది. ఇంతకీ ఆ పనులు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కార్తీక శుక్రవారం రోజున ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఉపవాసం ఉన్నవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. అయితే మిగిలిన 2 పూట్ల పండ్లు, పండ్ల రసాలను తీసుకోవచ్చు. ఏదైనా కోరిన వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి.
అలాగే సాయంత్రం సమయంలో శ్రీ మహాలక్ష్మికి పసుపు కుంకుమలతో అర్చన చేస్తే కుటుంబ క్షేమం, సౌభాగ్యం కలుగును. శుక్రవారం రోజున లక్ష్మీదేవి స్వరూపంగా భావించే తులసి చెట్టు ముందు దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు మట్టితో తయారు చేసినవి అయ్యుండాలి. ఈ మట్టి ప్రమిదలో నెయ్యి దీపాలను వెలిగిస్తే శుభాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. ఎవరు ఇంటి ముందు అయితే శుక్రవారం పూట సాయంకాలం వేరా దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట ఖచ్చితంగా ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధన రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో 2 సార్లు స్నానం చేసి తప్పకుండా దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. శుక్రవారం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఆ ఇంట్లో ఐశ్వర్యం, కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటుంది. కార్తీక శుక్రవారం రోజున మహిళలు తెలుపు రంగు ఉండే పూలను, కనకంబరాలను ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే దీర్ఘ సుమంగలిగా జీవిస్తారని చాలామంది నమ్మకం. అలాగే సాయంకాలం పూట ఇంట్లో దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టేనని, ధనలక్ష్మి ఇంట్లోకి వచ్చి నివాసం ఉంటుందని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు ఇంటికి సన్నిధిలో ఖచ్చితంగా నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక శుక్రవారం రోజున సంధ్యావేళలో లక్ష్మీదేవికి 5 దీపాలతో దీపారాధన చేయాలి. దీన్ని పంచముఖి దీపం అంటారు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యల నుండి మీరు త్వరగా పరిష్కారాన్ని కనుగొంటారు. శుక్రవారం రోజున గోమాతకు పచ్చదన తినిపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున మీరు తీసుకునే ఆహారంలో నెయ్యి, బెల్లం కలిపిన పదార్థాలను ఉండేలా చూసుకోండి. దీనివల్ల మీకు ఆర్థికపరమైన సమస్యల నుండి విముక్తి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కార్తీక శుక్రవారం రోజున లక్ష్మీదేవి దేవాలయానికి వెళ్లి దర్శించుకుంటే శుభ ఫలితాలు వస్తాయి. అమ్మవారికి మల్లె పువ్వులు సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని విశ్వాసం. మీ జీవితంలో సమస్యలు లేకుండా ఉండేందుకు కార్తీక మాసంలో ఉదయం లేవగానే తులసి చెట్టును దర్శించండి. కార్తీక మాసంలో మీరు పూజ చేయకపోయినా సరే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే తులసి చూస్తే మీకు అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో ఈ విధంగా చేశారంటే ఆయురారోగ్య అప్లైశ్వర్యాలతో పాటు చక్కటి వద్దని సాధిస్తారు. శుక్రవారం రోజున గణపతి ఆలయాన్ని దర్శించుకుని గణపతికి గరికపాలను సమర్పిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే శివాలయానికి వెళ్లేవారు బిల్వపత్రాలను తీసుకువెళ్తే అన్ని కష్టాలు తొలగిపోయి అంతా మంచే జరుగుతుంది.
కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం నాడు అష్టలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు. అష్టలక్ష్మి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవు. కార్తీక మాసంలో రోజుతో నిమిత్తం లేకుండా ఏ రోజైనా భక్తి శ్రద్ధలతో దీపారాధన, శివారాధన, విష్ణు ఆరాధన, కార్తీక పురాణ పఠనం వంటివి ఆచరించడం వల్ల వారికి కార్తీక మాస పుణ్యఫలం లభించి శివకేశవుల అనుగ్రహం చేత సుఖ సౌఖ్యములో కలుగుతాయని ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున మీరు అమ్మవారికి ప్రత్యేక పూజలు, ఉపవాసం ఉండటం వంటివి చేయకపోయినా పర్వాలేదు. కానీ మాంసాహారం, మద్యం వంటి వాటి జోలికి వెళ్లకూడదు. ఈ రోజు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత మీ ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే పచ్చిపాలను పోయండి. ఇలా చేస్తే డబ్బు రాక వేగవంతం అవుతుంది. కార్తీక శుక్రవారం రోజున చేయవలసిన పూజా విధానం, పాటించవలసిన నియమాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.